హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. నేనైతే వీడియోస్ పెట్టకైతే చాలా డేస్ అవుతుందన్నమాట. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా పిల్లలు ఉన్నారు. అదే కాకుండా ఇంకా అటు ఇటు తిరగడంతో ఇంకా టైం సరిపోతుందన్నమాట. అందుకనే నేను వీడియోస్ కూడా ఏం పెట్టలేదు. సో మీకు ఈరోజు అయితే నేను వడియాలు ఉంటాయి కదా, సమ్మర్లో చాలామంది వడియాలు పెట్టుకుంటారు కదా, వడియాలు ఎలా పెట్టాలో అనేది ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. ఫస్ట్ మీరు వాటర్ పెట్టుకోవాలి. వాటర్ మనము బాయిల్ చేసుకుంటాం కదా, గిన్నెలో వాటర్ పెట్టుకొని నేనైతే పిండి వడియాలు చేస్తున్నాను, బియ్యం పిండి. ఇంకో ఇలా బియ్యం పిండి కూడా ఇలా ఫస్ట్ మనం వాటర్లో ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇంకో ఇలా ఇలా స్మూత్గా మనం ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పక్కన పెట్టేసుకొని మనము ఇప్పుడు ఫస్ట్ మనం ఆయిల్ వాటర్ పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అనేవి ఇలా మరుగుతూ ఉండాలి. అందులోనే మనకు కొంచెము ఓమా వాము ఉంటుంది కదా, వాము, నువ్వులు, సాల్ట్ మనకు సరిపోయేంత వేసుకోవాలి. చూసుకోవచ్చు అన్నమాట మనం సాల్ట్ ఎలా ఉంది అనేది. సాల్ట్ మనకు చప్పగా ఉంటే అసలు వడియాలు అనేవి టేస్ట్ అనిపించవు, అందుకనే కొంచెం ఎక్కువగానే ఉండాలి సాల్ట్. ఇంక ఇందులో కొంతమంది అయితే చాలా ఈ కారం వేసుకుంటారు, ఇంకా మసాలా పౌడర్స్ ఉంటాయి కదా, అవి అవి కూడా వేసుకుంటారు. కానీ అవి నేనైతే ఇందులో అయితే ఏమి వేయలేదు. సో నేను నువ్వులు, వాము, ఇంకా సాల్ట్ మాత్రమే వేసాను అన్నమాట. ఇంకో ఇలా వేసిన తర్వాత అవి మరుగుతూ ఉండాలి. ఇంకా తర్వాత మనము ఇలా మరిగిన తర్వాత మాకు కలిపెట్టుకున్న పిండి అనేది ఇందులో పోసేసుకోవాలి. ఇలా వెంట వెంటనే కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే మనకు ఒకటే కాడ ఇలా గడ్డలాగా వస్తుంది. అందుకని ఇలా వేస్తున్న కొద్దీ కలుపుతూ ఉంటే మనకు అది సరిగా కలుస్తుంది. ఇంకా చూడండి, ఇంక ఇలా మొత్తం వేసిన తర్వాత మనమైతే చక్కగా నీట్గా కలుపుకోవాలి. అంటే ఉండలు లేకుండా కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుంది.
మనకు చిక్కగా అనిపిస్తే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మళ్ళీ, ఎందుకంటే బాగా చిక్కగా అవ్వకూడదు, ఎందుకంటే మనకు వడియాలు అనేవి పెట్టడానికి రాదు, గడ్డలాగా వస్తుంది. అందుకని ఇంక ఇట్లా కొంచెం పలసగా ఉంటే అవి మొత్తం ఉడుకుతుంది కదా, అప్పుడు మనకు మంచిగా పెట్టడానికి వస్తుంది అన్నమాట. ఇంకా చూడండి ఇలా అది సరిగ్గా ఉడకాలి పిండి అనేది. ఇంకా ఉడికిన తర్వాత ఇంకా మనకు కవర్ కానీ క్లాత్ కానీ ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ రాసేసాను నేను లైట్గా, ఆడగడ చుక్క చుక్క వేసేసి రాసేసి ఇంకో ఇలా స్పూన్తో అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట పిండి వడియాలు. తర్వాత ఈ పిండి వడియాలు తర్వాత నేను ఏం చేశానంటే ఇంకా రైస్ ఉంటుంది కదా, దొడ్డు బియ్యము, ఇంకా బియ్యం ప్రాసెస్ అలాగే వాటర్ పెట్టేసుకొని అందులో మనకు వాము, సాల్ట్, ఇంకా నువ్వులు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి.
ఇంక మనం బియ్యం పిండి కూడా
తర్వాత మనం దొడ్డు బియ్యము ఎసరులాగా పెడతాం కదా, అలా పెట్టేసుకొని ఇలా అన్నం వండుకోవాలన్నమాట. కొంచెం కాకపోతే కొంచెం మెత్తగా వండుకోవాలి. మెత్తగా వండుకుంటే ఏంటంటే తొందరగా మనకి ఇందులోంచి జారుతుందనమాట. అదే కారపూస గొట్టం ఉంటుంది కదా, అందులో ఇలా చల్లారిన తర్వాత మనము ఈ ఉంటుంది మురుకుల గొట్టం ఉంటుంది కదా, అందులో వేసేసి ఇలా వేస్తే మనకు వడియాలు అనేవి చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనమాట. నేనైతే ప్రతి సమ్మర్కి పెడతాను, సమ్మర్ నుంచి మళ్ళీ సమ్మర్ వరకు ఉంటాయి అవి. నేనైతే పోయిన సమ్మర్లో పెట్టిన వడియాలు ఇంకా కూడా నిన్నటి వరకు కూడా నేను వాడాను, అవి అయిపోయాయి, మళ్ళీ ఇవి స్టార్ట్ చేశాను అనమాట. అందుకని నేను ప్రతి సమ్మర్ పెడతాను, పిల్లలు చాలా ఇష్టంగా తింటారని. ఇంకా మాకు కూడా చాలా ఇష్టము, తొందర తొందరగా అయిపోతాయి. ఇంకా చూడండి ఇలా మళ్ళీ కవర్ పైన ఇలా వతేసుకున్నాను అనమాట. ఈ టూ డేస్ ఎండితే కనుక ఇంకా చాలా వన్ ఇయర్ వరకు ఇవి నిల్వ ఉంటాయి. కాకపోతే మధ్యలో మనకు వర్షాకాలం వస్తుంది కదా, అప్పుడైతే కొంచెం మెత్తగా అనిపిస్తే ఎండ వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ కొంచెం ఆరబెట్టుకుంటాను. ఇంకా దాదాపు వన్ ఇయర్ వరకు అయితే ఉంటాయన్నమాట. ఇంకా చూడండి నేనైతే చిన్నగా ఇలా ఖాళీ లేకుండా సరిపోవట్లేదు అని చెప్పేసి ఇంకా ఫుల్గా వేసేసాను.
ప్రతి ఒక్కరు పెడతారండి ఈ సమ్మర్‌లో ఈ వడియాలు అనేవి. కాకపోతే ఈ వడియాలు అనేవి చాలా చాలా రకాలుగా పెడుతూ ఉంటారు. కానీ నాకు వేరే ప్రాసెస్ అంటే కొంచెం రిస్క్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది. అందుకని నేను ప్రతిసారి ఇలాగే పెడతాను. ఇంకా కొంతమంది సగ్గుబియ్యం ఉంటాయి కదా, సగ్గుబియ్యంతో కూడా పెడతారు. అవి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పోయిన ఇయర్ మా సిస్టర్ చేసి పంపించిందనమాట. అవి చాలా బాగుండే. కాకపోతే అవి తీసుకొచ్చి అవి చేయాలి అని అంటే కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది పని. అందుకని ఇది చాలా ఈజీగా ఉంటుంది. అందుకని నేను ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పెడుతూ ఉంటాను. మళ్ళీ ఇవి ఆరడం కూడా తొందరగా ఆరిపోతాయి. ఇంకో ఇలా పిండితో చేసిన వడియాలు అయితే ఇంకో ఇలా వచ్చాయన్నమాట. నేను టూ డేస్ ఆరబెట్టుకొని తీసేసాను. చాలా బాగా వచ్చాయి. ఇంకో తర్వాత మనం బి బియ్యంతో చేసిన అన్నంతో చేసిన వడియాలు ఉంటాయి కదా, అవి వచ్చేసి ఇంకో ఇలా టూ డేస్ ఆరిన తర్వాత తీస్తే ఇంకో ఇలా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇంక ఇవైతే మనకు టూ త్రీ డేస్ ఆరబెడితే చక్కగా ఆరిపోతాయి కదా, వన్ ఇయర్ వరకు కంపల్సరీగా ఉంటాయి అన్నమాట. ఇంకా తర్వాత నేనైతే నెక్స్ట్ డే వచ్చేసి మేము సాంబార్ చేసుకున్నాము. నేనైతే ఇంకా సాంబార్లోకి అయితే కంపల్సరీ ఈ పాపడాలు అనేవి వేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.